అన్నారు అన్నారు. నిజంగా మా ఆంటీ ప్రేయర్ వల్ల అయింది. మా ఆంటీ చాలా మంచిది, మనసు వెన్న వెన్న కన్నా ఏమో. స్వాతి బాగుందండి.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అంకుల్ గారు గేడ లోనికి వెళ్ళట్లేదని బాగా కుస్తీ పడుతున్నారు. సరే, ఇంకా చర్చికి అయితే బయలుదేరామండి. చర్చి ఎప్పుడులాగానే పిల్లలైతే ముందు వెళ్ళిపోయారు. స్వాతి వాళ్ళేమో వేరే చర్చికి వెళ్ళారండి. మరి అక్కడ వీడియో తీయలేదో మరి ఏటో పెట్టలేదు నాకు. సరే, ఇంకా బయలుదేరి అంకులు నేనైతే వెళ్తున్నాము. సీను మాట్లాడుతున్నాడండి, తను నాని అని పిలుస్తాం ఎక్కువ. అయితే అంకుల్ ఏమో తనతో చెప్తున్నాడు, మీ ఆంటీ అన్ని చోట్లకే తిప్పమంటుందా డ్రైవర్లా నన్ను అని అడుగుతున్నాడు. ఏమో నవ్వుతున్నాడండి.
అంటుంది.
చెప్పు సీను, చెప్పకుండా వెళ్ళిపోతావే? మరి పెళ్లి చేసుకున్నాక తీసుకెళ్తా మరి చెప్పవే. సరే, ఇంకా బయలుదేరి అయితే చర్చికి వెళ్తున్నామండి. కానీ వెళ్ళే దారి కదా, నేను మీకు బాబీ వచ్చాడు కదండి మన ఇంటికి ఫంక్షన్ అని చెప్పాను, నిన్న కూడా చెప్పాను కదా. ఇవాళ వంటలు ఏమి చేయము, ఇంకా అక్కడే ఫంక్షన్కి వెళ్తామని ఇంకా చర్చికి అయితే వెళ్ళాము. చర్చి విషయాలు ఏం చెప్పట్లేదు కానీ బాబీ విషయాలు మాట్లాడదాం అనుకుంటున్నాను. బాబీ వాళ్ళు పిన్నిలు పెద్దమ్మలు కలిపి మొత్తం ఐదుగురండి. అయితే వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇంట్లోనే నేను రెంట్కున్నాను. చాలా స్నేహంగా ఉండేవాళ్ళం. తర్వాత ఏంటంటే ఆయన ఆయన కూడా బాబీ వాళ్ళ తాతయ్య నేను అన్నయ్య అనేదాన్ని. కానీ ఆయన చిన్నానాన్న అని అమ్మ అనేవారు. ఇంకా నాకు అలవాటు అయిపోయి నేను అలా పిలిచేదాన్ని. అయితే ఇంకా పిల్లలందరూ ఆంటీ ఆంటీ అనేవారు. మేము చాలా సరదాగా ఉండేవాళ్ళం. అయితే బాబీ ఏమో రెండో అమ్మాయి కొడుకు అన్నమాట. బాబీ వాళ్ళ అమ్మ నాన్న కూడా చనిపోయారు. ఆ తర్వాత ఇంకా తాతయ్య అమ్మమ్మే పెంచారు బాబీని వాళ్ళ చెల్లిని కూడా. బాబీకి ఒక మాయ, ఒక పెద్దమ్మ, ముగ్గురు పిన్నులండి. కొంతమంది వచ్చారు, వాళ్ళని పరిచయం చేస్తాను మీకు. ఇంకా బాబీ ఫంక్షన్కి అయితే ప్రేయర్ అయ్యాక వెళ్తున్నామండి. ఇగోండి లాస్ట్ పిన్ని అరుణ అన్నమాట తన పేరు. ఇంకా చూడగానే హక్ చేసుకుంటుంది. పిఠాపురం ఇచ్చారండి అరుణని. ఇంకా మ్యారేజ్ అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు ఇక్కడ ఉండట్లేదు. మా అరుణ అండి తన కోసమే ఏడు వారాలు హాస్పిటల్కి వెళ్ళి అందరికీ ప్రేయర్ చేసి చచ్చిపోతా అన్నారు. చూడండి పెళ్ళి అయింది చక్కగా.
అన్నారు అన్నారు.
నిజంగా మా ఆంటీ ప్రేయర్ వల్ల అయింది. మా ఆంటీ చాలా మంచిది మనసు, వెన్న వెన్న కన్నా ఏమో. స్వాతి బాగుందండి.
తినేమో బాబీ వాళ్ళ చెల్లండి, మన సబ్స్క్రైబర్ అనమాట. హాయ్ చెప్తుంది మనకి. ఇంకోండి వెనకాల గీతలు నల్ల షర్ట్ ఈయన ఉన్నారు కదా, ఆయనేమో మూడో అమ్మాయి భర్త అన్నమాట. తర్వాత ఇంకొక ఆయన పెద్ద ఆయన వచ్చాడు. ఇంకో మనం మన ఇంటి పక్క నుండి, అంటే నేను అక్కడ అద్దెకున్నప్పుడు బాబీ వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇంట్లో ఆ పక్క ఇంట్లోనే వీళ్ళు కూడా ఉండేవారు. ఇప్పుడు హాయ్ చెప్తున్నారు కదా, ఆ అమ్మాళ్ళు ఉండేవారు. ఇదిగోండి ఈయన పెద్ద అల్లుడు, అంటే ఆ అన్నయ్యకి పెద్ద అల్లుడు అన్నమాట. ఫంక్షన్లో బాబీ వాళ్ళు ఏం పెట్టారో మీకు చూపిస్తున్నాను. స్వీట్ అండి, అరటిపండు, చేపల ఫ్రై, తర్వాత బిర్యానీ, చికెను, పెరుగు చట్నీ, ఇంకా సాంబారు, వైట్ రైస్ వేరే చోట. ఇంకోండి ఇంకా అవి ఉన్నాయి పెరుగు. అలాగా ఇంకా అరుణ, అరుణాల ఆయన, తర్వాత బాబీ వాళ్ళ చెల్లి, ఇంక ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. అయితే మేము ఆ వీధిలో ఉన్నామని చెప్పాను కదా, మా మొన్న వీడియోలో మీకు గేట్ చూపించాను. అందులోనేమో పద్నాలుగు సంవత్సరాలు ఉంటే బాబీ వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇంట్లో
ఇక్కడ భోంచేసేస్తున్నారా? మరి మేమా మీ నానేడి
ఉన్నానండి. దవ్య నవ్య దివ్య అక్కడే పుట్టారు. ఇంకా పిల్లలు పెద్దోళ్ళు అయ్యే వరకు నేను అక్కడే ఉన్నాను. ఇంకా అరుణ ఏమో స్వాతిని పలకరిస్తుంది, ఎలా ఉన్నావురా స్వాతి అని.
సౌండ్ సౌండ్ దేవుడే ఉన్నాడు నిన్ను బతికించి.
పర్వాలేదా?
కాదు అరుణ, నిన్ను బతికించిన దేవుడు స్వాతిని బతికించి.
నాలాంటి అటు స్వాతి గురించి పిల్లలు ఉన్నారు, నేను చాలా పరిస్థితి.
అదే ఝాన్సీ చెప్తుంది, అరుణక్క నిన్ను అడిగానని చెప్ప.
ఏ నీ గురించే, నీ గురించి ఎర్రా నా గురించే అంటున్నావు.
అక్కన
ఆంటీ గారు ఎంత ఏడ్చారు పాప నీ గురించి.
నేనంటే తిరిగి నడిచేదాన్ని, నడవలేని పరిస్థితి కదా.
లేదు, ఇగో ఈ ఎత్తు మీద నుంచి లేస్తున్నాను, ఇంకా కింద నుంచి లేగలేదు.
నాకు నుంచున్నా కదా, నీ కాళ్ళ మీద నేను నిల్చున్నాను, అది చాలు.
ఆ, నడుస్తున్నాను. ఆ, దేవుడే ఇచ్చాడు అలాగా.
అవే అడిగిదాం.
చాలా సిక్ అయిపోయిందండి, మంచం పట్టేసింది. అయితే అరుణాల ఇంట్లో బాబీ వాళ్ళ అమ్మ రక్షణ తీసుకుందనమాట. ఇంకా ఆ అమ్మాయి విశ్వాసము ఇంకా అలాగా నిజంగా అరుణాని కాపాడింది. చాలా ఏడ్చేది బాబీ వాళ్ళ అమ్మ చెల్లి కోసం. కూడా ఫోన్ చేసి ఆంటీ రా అమ్మాళ్ళకి ధైర్యం చెప్దు కానీ ఆంటీ అని చెప్పేసి పిలిచేది. నేను వెళ్ళేదాన్ని, ప్రేయర్ చేసేదాన్ని. మరి ఈదిలోని తర్వాత చాలామంది ఇంకా లాభం లేదు అమ్మాయి చనిపోద్ది అన్నప్పుడు నాకు చాలా ఏడుపు వచ్చేసిందండి. ఇంకా అసలు తట్టుకోలేకపోయాను. ఇంకా రాత్రి ప్రేయర్ చేసుకొని అనుకున్నాను, నేను అమ్మాయి కానీ బ్రతికితే, అరుణ బ్రతికితే దేవా నేను అన్ని హాస్పిటల్లో తుని ఉన్న హాస్పిటల్ అన్నిటికి వారాల పాటు వెళ్ళి ప్రేయర్ చేయాలని అనుకున్నానండి. అలాగా నేను వడంబడికి పడ్డాను. అయితే ఇంకా దేవుడి కృపను బట్టి నిజంగా చాలా అద్భుతంగా చనిపోతుంది అనుకున్న బిడ్డని దేవుడు కాపాడాడు. ఇంకా నేనైతే ఆ మొక్కు తీర్చుకున్నాను.
వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
Very good. చిన్న పిల్లలాగా ఉండి ఎలక పిల్లలాగా పెళ్లి పెట్టలోని ఇప్పుడు
ఇప్పుడు అది కూడా లేదంటే ఎడిట్లో పోతుంది.
లేదు, పెడేస్తాను ఎడిట్లో గట్టా పోదు.
అయితే ఇంక మొక్కుకున్న మొక్కు ఏడు వారాలు ప్రతి హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి, తునిలో రానిచ్చిన హాస్పిటల్ ఎన్నైతే ఉన్నాయో అన్ని హాస్పిటల్కి వెళ్ళి ప్రేయర్ చేసి నా మొక్కు తీర్చుకున్నానండి. ఇగోండి బాబీ వాళ్ళ మేనమామ అన్నమాట, అత్త అండి ఈ అమ్మాయి సూర్య అత్త అన్నమాట. ఇంకా ఈ అబ్బాయి తర్వాత ఐదుగురు ఆడపిల్లలండి ఆ అన్నయ్యకి.
నమస్తే అమ్మా, బాగున్నావా? అని బాగున్నావారా?
అంటే ఇలా చూస్తున్నాను
చూస్తున్నావా?
చూస్తున్నాను.
అవునా? మా మణి అండి పెళ్లి సంబంధం వస్తే
అంటే అది మర్చిపోరా ఆంటీ.
మర్చిపోను. పెళ్లి సంబంధం వస్తే వాళ్ళు యాభై వేలు అడిగారని నానా వద్దు నానా, ఎంత ఏడిసిందండి మా మణి, ఎంత ఏడిసిందండి. వాళ్ళ నాన్న అప్పు చేసి అప్పుల పాలు అయిపోతాడేమో అని ఎంత నచ్చ చెప్పామో మా మణిని.
నమస్తే చెప్పారు కదండి ఆ అబ్బాయి లాస్ట్ అరుణ వాళ్ళ ఆయన అన్నమాట. ఇంకా మణి అండి, నిజంగా మణిని నేను అస్సలు మర్చిపోలేను. ఆ యాభై వేలు అంటే ఆ రోజుల్లో చాలా ఎక్కువ కదా. అప్పటి వరకు ఆ మిగతా పిల్లలకి పదివేలు ఐదు వేలు అలా ఇచ్చి పెళ్లి చేశారు. ఈ అమ్మాయి మూడో అమ్మాయి అండి. అయితే ఈ అమ్మాయికి వచ్చిన సంబంధం యాభై వేలు అడిగేసరికి నిజంగా తల్లిదండ్రుల కోసం ఆలోచించే పిల్లలండి నిజంగా అలా బాధపడతారు. ఇంకా నాన్న నా పెళ్లి చేస్తే అప్పులైపోతావు, ఇంకా నా వెనకాల ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు వద్దని ఏడ్చిందండి. ఆ సన్నివేశం ఇప్పటికి మర్చిపోలేను నేను. మొత్తానికి నచ్చ చెప్పి ఆ సంబంధానికి అయితే చేసామండి మణిని. ఇంకా అందరి పెళ్ళిళ్ళకి నేను ఉంటానండి, ఏ పెళ్ళి మిస్ అవ్వలేదు. ఒక పెళ్ళి మటుకు మిస్ అయ్యానని అనుకుంటున్నాను.
అమ్మకి ఈ సందు అంటే ఇష్టం. ఈ సందులో ఆ చివరిన భీమనరా అని చూసేది. వాళ్ళేమో తెగటిచ్చేవారు కాదు. సగం ఇప్పుడు ఇస్తాను, సగం తర్వాత ఇస్తానంటే ఆడు డబ్బులు ఎట్టుకెళ్ళి బ్యాంకులో పెట్టుకున్నాడు.
నాను
అద్దె కట్టలేక కొండ మీద తీసుకెళ్ళా అడవిలోకి అన్నావు. ఇవాళ.
అంకుల్ కూర్చున్నారు కదండి, అలాగే పెంకుటిల్లు అండి ఆ పక్కనే. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, ఇలాగే సేమ్ పెంకుటిల్లు అగుండి ఆ పక్కనే ఆ ఇల్లు అన్నమాట. అందులో మేము ఉండేవాళ్ళు, ఈ పక్కది కూడా వాళ్ళదే. అందులోనేమో ఇందాక హాయ్ చెప్పింది కదా వాళ్ళు ఉండేవారు అన్నమాట. ఇంకా అగుండి అక్కడ ఎదరా ఉంది కదా, కొడుక్కి కట్టించారు డాబా, అందులో ఫస్ట్ వాళ్ళు ఉండేవారు. తర్వాత మేము ఖాళీ చేశాక మేము ఖాళీ చేసిన ఇంట్లోకి ఆ అన్నయ్య వాళ్ళు వచ్చేసారు. డాబా కట్టారండి. ఇంకా అన్నయ్య అందులో ఉంటున్నారు. కొంచెం ఆరోగ్యం బాగోక ఆయన దిగలేదన్నమాట, లేకపోతే ఆయన కూడా చూపిద్దును. చాలా మంచి ఫ్యామిలీ అండి వాళ్ళు, యాదవ్స్.
అంటే ఇక్కడ గొల్లలు అంటారు కదా.
సూర్యాల ఇల్లు. ఎలారా సూర్య?
నేను ముందర
కాదు, మీ ఇల్లు అని అడ్డంగా కూర్చున్నావా? గొడవాడి వాళ్ళు లేరనుకున్నావా?
మా ఇల్లు అది.
అదే మీ ఇల్లేలే.
మీరు పైకి ఎక్కలేరు, మేము పైన కట్టుకున్నాను, నేను చూడలేదు, మరి రాలేదు. మీరు పైకి ఎక్కలేరు, చెప్తారా? మెట్టు గోపుందా?
ఇప్పుడు రాలేం లేదు, తర్వాత వస్తాను. కానీ కాదు, గొడవాడి వాళ్ళు లేరు, వెళ్ళిపోయారు బాగానే అనుకుంటున్నావా?
వద్దు వద్దు, అలాగ అనుకోకూడదు. గొడవడు లేరని కాదు, ఇది అడవుడు లేదు, మీరు లేక ఆ, చాలా లేకపోతే ఇల్లు కళకళలాడింది రెండు చేపులు ఇక్కడ.
అవునా?
లేదా ఝాన్సీ చూసి ఝాన్సీ
నిజం చెప్పు, నిజం చెప్పు.
గొడవలు అంటే నిజమే.
ఎప్పుడైనా గొడవ ఆడుకున్నాం మనం?
లేదు లేదు కదా, లేదు.
ఎప్పుడు లేదు. ఇక
మేము భోంచేసి స్టేజ్ దగ్గరికి వెళ్ళేసరికి బాబు పాలు తాగడానికి వెళ్ళాడంటండి. ఇంకా బాబీ గడితో మేము ఫోటో దిగేసి వచ్చేద్దామని ఫోటో దిగుతున్నాం.
Okay ready.
ఏంటి వీడు కొడుకు లేకపోయినా నా కొడుకున్నాడు కదండి పక్కన, చాలదా?
Okay
ఆ.
okay ready.
Function చూసుకొని మొత్తానికి భాను వాళ్ళ ఆయనండి, ఆ అబ్బాయికి కూడా హాయ్ చెప్పేసి బయలుదేరైతే ఇంటికి వచ్చేస్తున్నాము. ఆయన పేరు సత్యాయండి. ఇంకా అంకుల్ గారి మీద జోకులే జోకులు వేస్తుంది, ఇంక జోకులు వేసుకుంటా నవ్వుతుంది అనమాట. అరుణ పెళ్ళికే మిస్ అయ్యాను అనుకుంటున్నానండి. ఎందుకంటే అప్పుడు ఝాన్సీకి బాగాలేదని మేము హాస్పిటల్కి వడ్లమన్నాడు వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు అరుణ పెళ్ళి జరిగిందనమాట.
ఏయ్,
ముందు
వస్తాడులే మీ తాత, ఎక్కడికి వెళ్దా? ఆ, ఆ.
ఇంకా సాయంత్రం అండి, ఇంకా టీ ఇచ్చింది. తర్వాత కలాకండ్ చేసిందండి, చాలా బాగా వచ్చింది నవ్య కలాకండ్ చేస్తే.
ఏటి కాసుకొని కూర్చున్నా? ఎవరిదే? ఎవరి బర్త్డే? దియ్యమ్మదా? నయమ్మ దియ్యమ్మ, ఈడికి దియ్యమ్మ దియ్యమ్మే. కళాకండ్ చేసింది మీ అమ్మ. ఏం చేసింది ఎరా? ఏం చేసింది మీ అమ్మ? దియ్యమ్మ బర్త్డే కళాకండ్ చేసింది. చూపించమ్మా మా వాళ్ళకి ఎలా చేసావో. బాగా చేసావురా.
మా.
నిజమే, ఇలాగుండు, ఇక్కడే ఉండు.
నాన్న రమ్మని, నాన్నకి చాలా ఇష్టం. నాన్న రమ్మని పిలు పిలు, నాన్న పిలు. బాగా వచ్చిందంటారా, పిలువరా.
తాతను పిలు, తాతను పిలు, తాతను జాన్సక్కని పిలు.
ఇందులో ఏమి వేసారు? శనగపిండా?
ఛీ, శనగపిండి
ఏంటి నన్ను ఫోటో తీస్తున్నావు?
నీ కూతురు కలాకండ్ చేసింది కదా, ఎలాగుందో చెప్తావని.
ఇంట్లో పాలనుకుని భయపడ్డాడు తాను.
ఎలా ఉంది? అలా చెప్పుకో, నోటితో చెప్పచ్చు కదా.
అది తన్నుకుంటున్నారమ్మా.
తిన్నాడు.
చాలు ఇంకొద్దు.
తినవా? కలాకండి స్వీట్, అంగన్వాడీ పాలు, అంగన్వాడీ పాలతో పన్నీర్ చేసాను, స్వీట్ చేసాను.
కానీ చాలా బాగా కుదిరిందండి స్వీటు. అంగన్వాడీ పాలతో చేసిందంట, చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎలా ఉంది?
చిన్న గ్లాస్.
బయట కొన్నది ఎందుకు పని చేయదు ఫ్రెండ్స్, అసలు ఈ స్వీట్ ముందు సూపర్ చేస్తుంది.
నిజంగా బాగుందిరా, చాలా బాగుంది.
నిజంగా బాగమా? చిన్నోడు చెప్పరా యూట్యూబ్లో
బాగుందమ్మా,
చిన్న చిన్న చిన్నతో నీళ్ళు ఇవ్వలేక వెళ్తుంది పిల్ల.
చాలా బాగా చేసావురా.
బావత్తో బాగా.
ఇంత బాగా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
నిన్న సండే అయితే మటుకు ఇంక ఇలా జరిగిందండి. చర్చికి వెళ్ళడం, బాబీ అలా బర్త్డే ఫంక్షన్కి వెళ్ళడం, ఇంక ఇంటికి వచ్చాక పిల్లలేమో ఎంత సరదాగా కళాకంద అది చేసుకోవడం. ఇప్పటి వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటాను. బాయ్.